Jesus did not come to to give give us us knowledge of good and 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 evil. He came to give us life. life, when you you have have that will always tell you what is right and wrong. Otherwise we can మంచి ఏదో తెలుసుకునే జ్ఞానం ఇవ్వడానికి ఇవ్వడానికి ఈ లోకానికి లోకానికి రాలేదు ఆయన నీకు రుస్తూ ఉంటుంది లేకపోతే మన మనసుకు సమాచారం లభించదు చాలా లో ప్రశ్న జవాబు సమయం కలిగి ఉంటాయి ఒక మరి పాలనా పాలనచ్చాట్ వాచ్ ఏ రకం సినిమా చూడవచ్చు ఏవి చూడకూడదు దట్ ఇస్ లైక్ లిటిల్ చిల్డ్రన్ ఆస్కింగ్ ఈ ప్రశ్నలు చిన్నపిల్లల ప్రశ్నలు లాగా ఉంటాయి ఆన్ రైల్వే ప్లాట్ఫామ్ ఒక రైల్వే ప్లాట్ఫారం మీద హౌ క్లోజ్ కెన్ ఐ స్టాండ్ ది ఎజ్ ద ప్లాట్ఫామ్ అండ్ ద ట్రైన్ ఇస్ కమింగ్ ఇన్ రైలు ప్లాట్ఫారం దగ్గరికి పరిగెత్తుకొస్తుంటే నేను ప్లాట్ఫారం మీద రైలుకు ఎంత దగ్గరగా వెళ్ళి నిలబడగలను డాడీ డాడీ హౌ క్లోజ్ కె నైస్ స్టాండ్ ది ఏజ్ ద ప్లాట్ఫార్మ్ ప్లాట్ఫారం అంచుకొచ్చి ఎంతవరకు నేను రైలుకి దగ్గరగా నిలబడొచ్చు ట్రైన్ ఇస్ కమింగ్ రైలు స్పీడ్గా వస్తుంటే ట్రైంచెస్ మూడు అంగుళాల ఆరు అంగుళాలా వోట్ల సెన్సిబుల్ ఫాదర్స్ మరి జ్ఞానం కలిగిన తండ్రి ఏం చెప్తాడు స్నేహ స్పార్ అవే స్పార్ మూడు అంగుళాలు కాదు ఆరు అంగుళాలు కాదు ఎంత దూరంగా నిలబడతావో అంత దూరం పోయి నిలబడు దిస్ పీపుల్ వాస్ హౌ మచ్ కె నై డూ విదౌట్ బికమింగ్ వర్డ్లీ మరి చూడండి ఈ లోకంలో పడిపోకుండా లోకస్లు కాకుండాగా ఎంత దగ్గరగా నేను వెళ్ళగలను అడుగుతారు దె నాట్ సీకింగ్ ఫుల్ లై వారు జీవాని వెతుకువారు కారు హౌ క్లోజ్ కె నై గోట్ ది ఏజ్ ద క్లిఫ్ విదౌట్ ఫాలోయింగ్ అవ్వు నేను అంచు చివరికి ఎంత దగ్గరగా వెళ్ళగలను పడిపోకుండాగా మరి నేడు ఎట్టి క్రైస్తవ తర్మచామంటే మరి ఇది మంచి ఏంటి అది మంచి కొన్ని this thing is is okay. So we can do it. it They live by rules. When you live by by rules. rules, you you a proof that you don't have life. ఈ పాలన చేస్తే అన్నాడు వారు వారు నియమ నియమ ప్రకారంగా జీవించడానికి ఆశపడే తరం ఎప్పుడైతే లోబడుతున్నా అంటే దాని అర్థం ఏంటంటే మనకు క్రీస్తు యొక్క జీవాన్ని పొందలేదు అంటే ఆత్మీయ మరణం కింద మీరు దాని గురించి నేను ఉదాహరణ ఇస్తాను

జ్ఞానం లేదు కాబట్టి ఆ కుష్ఠరోగులు చేతులు పట్టుకెళ్ళి సలసలా కాలిపోతున్న పెనం మీద చేతులు వేసి కూడా ఏ స్పర్శ మంట లేకుండా ఉంటారు బర్నింగ్ హాట్ స్టెయిన్లెస్టీ చూడండి సల సలా స్టెయిన్లెస్ స్టీల్ మీద వేడి వేడి దాని మీద చేతులు ఉంచుతారు ఏ డౌన్ ఫీల్ అయిన థింగ్ నో సెన్సీ చేతులు కాలుతూ ఉంటాయి కానీ వారికి కాలిపోతుందనే స్పర్శ జ్ఞానం ఉండదు ఆ థోర్న్ కెన్ గెర్ ఇన్ రూట్ ఫుట్ వారి యొక్క రాళ్ళలోని ఒక ముల్లు ఒక మేకు దిగిపోయినా కూడా వారికి నొప్పి అనిపించదు సో వీ టు గివ్ దెమ్ లాస్ కాబట్టి వారికి కొన్ని నియమాలు ఇవ్వాలి డోంట్ టచ్ హాట్స్ ముందుగా మీ వంట గదిలో స్టైన్లెస్ స్టీల్ ఒక పాత్ర ఉండి ఉన్నప్పుడు దాన్ని వేడిగా ఉందో చల్లగా ఉందా

వేడిగా ఉన్న పెనం మీద చెయ్యి వేస్తే వేసిన ఒక సెకండ్ లోనే వేడి కాబట్టి ప్రతి రాత్రి పడుకునే ముందుకు అరకాళ్లు చూసుకునే మేకలు నడుస్తూ ఉంటే దారిలో గుచ్చుకుంటే అప్పటికప్పుడే తీసేస్తావు ఎందుకు నీలో జీవం ఉంది సో వే దర్ ఇస్ లైఫ్ యూ డోంట్ నీడ్ లాస్ ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ నియమం అవసరం లేదు బట్ వెర్ దేర్ నో లైఫ్ ఎక్కడైతే నిత్య జీవం ఉండదో యు అక్కడ నియమ నిబంధన అవసరం సో వెన్ పీపుల్ హవ్ నాట్ కమ్ ఇంటు ది న్యూ కోవెనెంట్ ఆఫ్ లైఫ్ ఇన్ ద హోలీ స్పిరిట్ ఆత్మలో ఉన్నటువంటి ఆ నిత్యజీవమ సంతకి కృతనిబద్ధులండికి ప్రజల రాకపోతే ద నీడ్ టు మేక్ లాస్ ఫర్ దెం కనుక మనం నియమ నిబంధనలు ఏర్పాటు చేయాలి లైక్ లాస్ ఫర్ చిల్డ్రన్ ఈ పిల్లలకు మనం నియమ నిబంధనలు చేస్తాం పండ్లు తోముకో change your underclothes go go and have a

లేదేమో ఒకవేళ దట్స్ దట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ గలేషియన్స్ 5 గలతీయుల రాసిన పత్రిక 5వ అధ్యాయము వర్స్ 18 మరి ఆ 18వ వచనం అదే ఉంటుంది గలేషియన్స్ 5 18 గలతీయుల రాసిన పత్రిక 5 18 ఇఫ్ యు ఆర్ లెడ్ బై ద హోలీ స్పిరిట్ యు ఆర్ నాట్ అండర్ ద లా కనుక మీరు ఆత్మచేత నడిపించబడినట్లయితే ధర్మశాస్త్రముకు లోబడిన వారు కారు ప్రోగ్రామ్స్ పట్టికాలి వన్ డే అడ్ ప్రోగ్రామ్ ఇచ్ నాట్ ఇన్ లెస్ట్ వన్ యూ టూ ఒకవేళ పర్టికులర్ లేనటువంటి ఒక ఛానల్ కొత్తది పెట్టేశారనుకోండి అప్పుడేం చేయాలి దన్ యూట్ గోట్ ద మేన్ అఫ్ గోడ్ గేన్ అండ్ ఫండ్ అవుట్ దిస్ న్యూ ప్రోగ్రామ్ కెనా వాచ్ ఇట్ నారళ దయవిజేయానికి వెళ్ళి కొత్త టీవీ వచ్చింది దీన్ని చూడొచ్చా అని చెప్పి మళ్ళీ అడగాలి వెన్ యూ లైఫ్ ఎప్పుడైతే నిత్య జీవనిలో ఉంటుందో వాచింగ్ సమ్థింగ్ అన్ టెలివిషన్ టెలివిజన్ ఏదైనా చూస్తున్నప్పుడు ద లైఫ్ ఇంసైట్ విల్ టెల్ యూ టర్న్ ఆఫ్ ద చానల్ నీలో ఉన్న జీవన చెబుతుంది అది సరైంది కాదు దాన్ని మూసివేయి

నేరుగా అక్కడ ప్లగ్ ఐదు సెకండ్ టైమ్ చూస్తా కూర్చుందా లేని చెప్పాం స్టవ్ ఎప్పుడైతే వేడి వేడి ఆ యొక్క పొయ్యిను పట్టుకుంటామో స్టవ్ నిర్కెండ్స్ పర్వాలేదునే కాల్తే కాలింద చేతులు పెడతామంటామా

నీలో జీవం లేదు డోంట్ టేక్ అవుట్ యువర్ హ్యాండ్ అందుకనే ఈ పాపాన్ని చూసినప్పుడు చేతిని వెనక్కి తీసుకోలేకపోతున్నావు యు డోంట్ ఈవెన్ కీప్ ద లా విచ్ హస్ టర్న్డ్ ధర్మశాస్త్రము కూడా మరి అని చెప్పకుండా ఉంటుంది కాబట్టి అట్లా కొనసాగుతున్నా హింసాత్మక దృశ్యాలున్న సినిమాలు చూడటంలో క్రైస్తవులకు తప్పు ఏమైనా ఉందా లార్డ్ లారెట్ ఆఫ్ మూవీస్ టుడే హావ్ sex అండ్ violence ఈ రోజు అనేక సినిమాల్లో సెక్స్ హింస ఉంటాయి ఇన్ వెస్టర్న్ కంట్రీస్ దే హావ్ ఎ రేటింగ్ కాల్డ్ ఆర్ రేటెడ్ అండ్ ఎక్స్ ఇస్ మచ్ పాశ్చాత్య దేశాల్లో సినిమాలకు రేటింగ్లు ఉంటాయి ఆర్ రేటింగ్ అని ఎక్స్ రేటింగ్ అంటే ఇంకా ఘోరమైనది ఆర్ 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 రేటింగ్ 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 కూడా సెక్స్ విషయంలో విషయంలో హింస పీపుల్ వాచింగ్ అటువంటి వాటిని చూడొద్దని నేను ప్రజలను ప్రోత్సహిస్తాను మూవీస్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఒక విధమైన వినోద కార్యక్రమాలు ఐ ఈవెన్ సమ్ మూవీస్ విచ్ ఆర్ ఏం చూశానంటే కొన్ని మంచి సినిమాల్లో కూడా ఐదు సెకండ్లు సెక్స్ పెట్టి మీ మనసును పాడు చేస్తారు చాలా విచారకరమైన విషయం ఏంటంటే సినిమా మొత్తంలో అటువంటి దృశ్యాలు లేని సినిమాలు ఉండటం ఈ రోజుల్లో చాలా కష్టం నేను మీకు ఒక విషయం చెప్తాను

నా మనసును దానితో పాటు చేసుకోవటం మంచిదేనా అని నేను అంచనా వేసుకోవాలి అది మంచిది కాదు అప్పుడు నేను దాన్ని చూడను బికాజ్ ఐ తెల్ యూ అన్ నాట్ సింగ్ యుల్ గో హెవ్ బికాస్ ద దెట్ బట్ ఎందుకంటే మీతో ఏం చెప్తానంటే దాన్ని చూడటం వల్ల మీరు నరకానికి వెళ్ళరు ఐ వాంట్ మై సోల్డ్ టు బి షార్ట్ ఫర్ ద లార్డ్ ప్రభు కొరకు నా ఖడ్గము పదునైనదిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అండ్ సమ్ దీస్ థింగ్స్ బ్లంట్ ది ఎడ్జ్ ఆఫ్ మై సోల్డ్ ఇటువంటివి నా కడ్గం యొక్క పదును పోగొట్టుకునేలాగా చేస్తాయి ఐ కాంట్ స్పీక్ గాడ్స్ వర్డ్ షార్ప్ ఇనా నేను దేవుని వాక్యాన్ని పదునైన విధంగా మాట్లాడలేను బికాజ్ డెవల్స్ బ్లంటెడ్ ఎందుకంటే అపవాది ఆ పదున్ను తీసివేసాడు ఆల్ యుద్ధు ట్రైన్ టు బ్లంట్ యో టెస్ట్ మనీ అండ్ యో షార్ట్నెస్ లార్డ్ మీ సాక్ష్యాన్ని ప్రభు కొరకు మీ పదును తీసివేయాలని అపవాది చూస్తున్నాడు అండ్ యోర్ డివోషన్ రిక్రైస్ ఇన్ సమ్ వే ఏదొక విధంగా క్రీస్తు పట్ల మీ భక్తిని తీసివేయాలని చూస్తున్నాడు అండ్ యూస్ ఇస్ దీస్ థింగ్స్ అలా చేయడానికి ఇటువంటి విషయాలను వాడుకుంటాడు నై వుడ్ సై బీ వెరీ వెరీ క్యూర్ఫుల్ కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండమని నేను చెప్తాను వాయోలెన్స్ ఇస్ నదర్ థింగ్ యో గది కేర్ఫుల్ బార్ హింస విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి యు నో ఇట్స్ వెరీ కామన్ నౌ ఇన్ స్కూల్స్ ఫర్ ఈవెన్ కిండర్ గార్డెన్ చిల్డ్రన్ హు హావ్ వాచ్డ్ ది వరల్డ్ రెస్లింగ్ ఫెడరేషన్ ఈ మధ్య కాలంలో స్కూళ్లలో కేజీ తరగతిలో ఉన్నవారు కూడా వరల్డ్ రెస్లింగ్ ఫెడరేషన్ పోటీలను చూచి అంటే కుస్తీ పోటీలను చూచి దే వారి స్కూల్లో ఒకరితో ఒకరు అలా కుస్తీ పడాలని చూస్తూ ఉంటారు వేరే దిల్లలో ఆన్ అదంతా ఎక్కడ నేర్చుకున్నారు వై వాచింగ్ టెలివిజన్ అండ్ ఆ

ఒకసారి మా సంఘంలో ఒక అతను టీవీ కొనుక్కున్నప్పుడు మీ పిల్లలు చదువుల సంగతి చూసుకో అని చెప్పాను పనికిరాని కార్యక్రమాలు చూడకుండా చాలా జాగ్రత్తగా ఉండుస్ మీ పిల్లలు మంచి టీవీ కార్యక్రమాలను చూస్తున్నా వాళ్లు ఎక్కువ సమయం వాటిని చూస్తే వాళ్ల చదువులు ఏమైపోతాయో ఆలోచించు టైం గెట్స్ వేస్టెడ్ యు గట్ బి వెరీ కేర్ఫుల్ విత్ ఆల్ దీస్ థింగ్స్ నౌడేస్ వాళ్ళ సమయం వృధా అయిపోతుంది కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా జాగృతగా ఉండాలి ఐ డోంట్ సే యు షుడ్ నెవర్ వాచ్ టీవీ అండ్ ఐ డోంట్ సే యు షుడ్ నెవర్ వాచ్ ఎ మూవీ బట్ యు గట్ బి ఎక్స్ట్రీమ్లీ కేర్ఫుల్ మీరు ఎప్పుడు టీవీ చూడొద్దని ఎప్పుడు సినిమాలు చూడొద్దని నేను చెప్పను గాని మీరు ఎంతో జాగృతగా ఉండాలి ప్రోగ్రామ్స్ సీ వాట్ ఐ గోన్ గెట్ సం గుడ్ అవుట్ ఆఫ్ ఇట్